నమస్తే, నా పేరు Madhusudan Rao, agriculture consultant. Organic agriculture channel వీక్షిస్తున్న రైతు దేవుళ్ళందరికీ నా నమస్కారం. ఇప్పుడు ప్రస్తుతం మనం గోగులంపాడు అనే గ్రామంలో ఉన్నాం. ఇది ముసునూరు మండలం, కృష్ణా జిల్లా. ఇక్కడ మనం మొక్కజొన్న పంటలో ఉన్నాం అనమాట. యాక్చువల్గా ఇది సీడ్ ప్రొడక్షన్ దాదాపు 4 నెలలు అయిపోతుంది. సీడ్ ప్రొడక్షన్లో మాకు మన రైతులకి గత 20 ఏళ్ళ నుంచి వీళ్ళు పండిస్తున్నారు, మంచి రెవెన్యూ సాధిస్తున్నారు. ఇప్పుడు మనం చూసే సిస్టమ్ వచ్చి పెయిడ్ రో సిస్టమ్ అంటారు, జంట చాళ్ళ పద్ధతి అంటారు. ఈ జంట చాళ్ళ పద్ధతిలో మనం గతంలో షుగర్ కేన్ కల్టివేట్ చేసినప్పుడు 110 టన్నులు తీసాం. సో ఆ హై ఈల్డింగ్స్ మనం తీసే అవకాశం ఉంటుంది. మనకు ఆపరేషన్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఈ మధ్యలో కలుపు ఉంది కదా, ఈ కలుపు కూడా కొన్నాళ్ళు ఇది పెరిగే కొద్దీ కొనాది వెళ్ళిపోద్ది, మనం కలుపు తీయాలని పని లేదు. ఫుడ్ అనేది మాత్రం ఈ డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈవేళ మనం చూసినప్పుడు కొన్ని లోపాలు కనపడుతున్నాయి, మీరు చూడండి. ఇది జింక్ డెఫిషియన్సీ అనమాట. ఈ విధంగా చార్లు వస్తూ ఉంటాయి, ఈ విధంగా చార్లు వస్తూ ఉంటే జింక్ డెఫిషియన్సీ మొక్కజొన్నలో. అంటే రైతులు అంత ఈజీగా గ్రహించలేరు. ఇక్కడ కూడా కనిపిస్తుంది చూడండి, ఇది జింక్ డెఫిషియన్సీ అనమాట. నెక్స్ట్ ఈ పక్కన ఇది వస్తుంది చూసారా, ఇది మ్యాంగనీస్ డెఫిషియన్సీ, పాము చారలాగా వస్తున్నాయి. అలాగే ఇక్కడ కూడా కనపడుతుంది చూసారా, మ్యాంగనీస్ డెఫిషియన్సీ. అలాగే కొన్ని మొవ్వులు కంప్లీట్ వైట్గా ఉంటాయి ఎక్కడన్నా, అది ఐరన్ డెఫిషియన్సీ అనమాట. అప్పుడు ఆ డెఫిషియన్సీని బట్టి మనం మెడిసిన్ స్ప్రే చేసుకోవాలి. జనరల్గా ఏంటంటే ఇది తక్కువ పంట కాలంలో అవుతుంది, కానీ ఎక్కువ ఈల్డ్ రావాలి కాబట్టి కెమికల్స్లోనే వెళ్తున్నారు రైతులు. ఇంకోటి, ఇది డైరెక్ట్ కన్జ్యూమర్కి వెళ్ళరు, ఇది సీడ్ ప్రొడక్షన్ కాబట్టి ఆ సీడ్ మైగ్రేట్ అవుతుంది. కన్జ్యూమర్కి వెళ్ళే పని ఆ విషయం ఉందని మనం అబ్జెక్ట్ చేయొచ్చు, బట్ ఇది కన్జ్యూమర్కి వెళ్ళదు. మన టార్గెట్ ఇక్కడ హై ఈల్డ్ అంతే. సో హై ఈల్డ్ కోసం మనం కెమికల్స్ ఎక్కువగా వాడుతున్నాం. చూడండి, ఇక్కడ కెమికల్స్ ఎక్కువగా వాడటం వల్ల ఇక్కడ చూడు వైట్గా వచ్చింది, అంటే భూమి దాని సహజ సిద్ధ గుణాలని కోల్పోతుంది.
అంటే pH పెరిగిపోతుంది అనమాట, చౌడు తయారవుతుంది భూమిలో. దీని గురించి మా సజెషన్ ఏంటంటే పూర్తిగా మీరు ఆర్గానిక్ కల్టివేషన్లో లేకపోయినా కానీ కొంత పర్సంటేజ్ ఓ 20% 30% అలా కొంత ఆర్గానిక్ వేలో వెళ్తే ఈ భూమి పాడయ్యేది మనం కాపాడుకోవచ్చు. గతంలో ఇదే ఊర్లో కొన్ని చోట్ల గింజలు మొలవలేదు, తెలుసు కదా. కలుపు మందు ఎక్కువ అవటం, తర్వాత భూమిలో చౌడు గుణం పెరిగిపోవటం వల్ల ఇదే మొక్కజొన్న పైరు కొంతకాలం కిందట మనకి ఇక్కడ మొలకలు రాలేదు, గింజ పెట్టింది అలాగే ఉండిపోయింది. ఒకవేళ మొలక వచ్చినా కానీ అది పెరగలేదు. దానికోసం మనం ఏం చేసామంటే రిపేరింగ్ కోసం వెనిగర్ అనేది వదిలించాం. ఎకరాకి ఒక 5 లీటర్ల వెనిగర్ భూమి మీద వదిలిస్తే అది వెనిగర్ ఎలాగైతే ఇప్పుడు మనం వెనిగర్ జనరల్గా ఇళ్ళల్లో దేనికి వాడతాం, కూరగాయలు ఏదన్నా విషం ఉన్న కూరగాయలు మనం తీసుకొస్తే బయట నుంచి ఆ కూరగాయల్లో ఉన్న రసాయన అవశేషాలు పోవడానికి వెనిగర్లో వాష్ చేస్తాం అనమాట. వెనిగర్లో వాష్ చేస్తే చాలా వరకు పోతాయి. ఇంటర్నల్గా ఉన్నాయి పోగానే ఎక్స్టర్నల్గా ఉన్నాయి మాత్రం పోతాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కూరగాయలు ఒకవైపు నుంచి పురుగు మందులు కొడుతున్నారు, ఒకవైపు నుంచి కోస్తున్నారు. సో అదే వెనిగర్ని ఇక్కడ మన సాయిల్ రిపేర్ కోసం ఈ ఊర్లో వాడటం జరిగింది. వాడిన తర్వాత చాలా వరకు రిపేర్ అయ్యింది. ఇక అసలు ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే కొంతన్నా సేంద్రియం కింద మనం కల్టివేట్ చేస్తే చక్కగా పంట వస్తుందన్నమాట. ఇక్కడ ప్రజెంట్ ఇప్పటికిప్పుడైతే ప్రాబ్లమ్స్ అయితే ఏం కనపట్లేదు, జస్ట్ న్యూట్రిషనల్ డెఫిషియన్సీ మాత్రమే కనిపిస్తున్నాయి. ఇంకా అక్కడక్కడ పురుగు సమస్య కూడా ఉందన్నమాట. ఇది జనరల్గా ఈ వయసులో ఏం చేస్తారంటే వీళ్ళు మోవులో గుళికలు వేస్తారు. మోవులో గుళికలు కాకుండా మెట్రైజమ్ యాన్సిఫి అని చెప్పి ఒక బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్ ఆర్గానిక్లో అది వాడితే చక్కగా ఆ పురుగు నుంచి తప్పించుకోవచ్చు. అలా గతంలో కత్తెర పురుగు అనేది ఇదే మొక్కజొన్న పైరులో వచ్చింది. ఆ కత్తెర పురుగు వచ్చినప్పుడు కెమికల్స్ ఎన్ని వాడినా కానీ కంట్రోల్ అవ్వలేదు. ఓన్లీ మెటరైజం వల్లనే కంట్రోల్ అయ్యింది. అది చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది మాకు. ఇక భవిష్యత్తులో ఏదన్నా ఇక్కడ కత్తెర పురుగు ఉంటే మనం దాన్ని వాడచ్చు అనమాట. చూడండి, ఈ భూమిలో ఎక్కడ చూసినా ఇలా తెల్లగా వచ్చిందంటే మాత్రం ఇది మనకి ఆ భూమి స్వరూపం మారిపోతుంది, తౌడు గుణం తేలుతుందని లెక్క అనమాట. దీన్ని కొంతైనా మనం ఇప్పుడు రిపేర్ చేసుకుంటే మన భూమి 10 కాలాల పాటు పంటలు పండుతాయి. అలా కాకుండా ఉంటే మనకి ఒట్టిపోయిన భూములు మాత్రమే మిగులుతాయి అన్నమాట రైతులకి.